Hi friends, good morning. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వాయిస్ని ఇగ్నోర్ చేసేసేయండి, ఎందుకంటే నాకు ఒక 3 డేస్ నుంచి ఫుల్ కఫ్ అండ్ కోల్డ్ అనమాట. దానివల్ల వాయిస్ చేంజ్ అయిపోయింది. సో ఆల్రెడీ మీరు టైటిల్ చూసున్నారు కదా, శ్రీధర్ 1 మంత్కి క్యాంప్ వెళ్ళారనమాట. అది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. And also send off party 2 days vlog నేను ఇది రికార్డ్ చేశాను. సో పండగలు అంతా కూడా అయిపోయి ఎవరింట్లకి వాళ్ళు వచ్చేసాం కదా. సో మా పండగ కూడా అయిపోయి ఇంకా పిల్లల్ని కూడా తీసుకుని రావాలి. ఇది వచ్చేసి మేము నైట్ ఏంటంటే shopping కి వెళ్ళాము, zudio కి వచ్చామన్నమాట. శ్రీధర్కి కావాల్సినవన్నీ లైక్ ఏంటంటే తన ఫుట్వేర్ కానీ లేదా ట్రాక్ ప్యాంట్స్, టీ షర్ట్స్ ఇవన్నీ కూడా మనకి సేల్ నడుస్తుంది కదా zudio లో. ఆల్రెడీ ఫెస్టివల్ టైంలో చాలా వరకు స్టాక్ వెళ్ళిపోయిందండి, బట్ ఇంకొంచెం ఉన్నాయి, మొత్తం ఖాళీ అయిపోయింది. లైట్ లైట్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. జస్ట్ మీకు ఆల్ ఓవర్ మొత్తం zudio అలా చూపిస్తున్నాను. మేము డైరెక్ట్గా ఇంకా మెన్స్ సెక్షన్కి అయితే వచ్చేసామన్నమాట. ఎందుకంటే మనకి ఏది నీడ్ దానికి వెళ్తేనే బెస్ట్ కదా. శ్రీధర్తో వెళ్తే shopping అలానే ఉంటుందన్నమాట. ఏ పని మీద వచ్చామో అది చూసుకోవాలి, వెళ్ళిపోవాలి, అన్నీ చూస్తే అవ్వదన్నమాట. అందుకనే దానికి తగ్గట్టు మేము కరెక్ట్ క్లోజింగ్కి ఒక 10 to 15 minutes before వెళ్ళాము. ఇదిగోండి ఫుట్వేర్ సెక్షన్కి అయితే వచ్చేసాం. తను రెగ్యులర్గా యూస్ చేసేవి ఇవి ఏంటి క్రాక్స్ టైప్లో ఉంటాయి కదా, ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఇవి తీసుకున్నారు. కొన్ని shoes and also T shirts, ఇంకా ట్రాక్ ప్యాంట్స్, ఇట్లా కావాల్సినవన్నీ కూడా shopping అయితే చేసేసాము. ఈలోపు తను బిల్లింగ్ చేస్తున్నారు కదా, నేను ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పి ఇక్కడ ఆఫర్స్ పెట్టారు చూడండి. ఇవేంటంటే లైక్ అమ్మాయిలకి చాలా బాగుంటాయి, స్కర్ట్స్ మీద క్రాప్ టాప్స్ లాగా లేదా బ్లౌజెస్ లాగా కూడా యూస్ చేయొచ్చు. చూడండి, ఇది 599 rupees actual price, but సేల్కి 199 రూపీస్కే ఇచ్చేస్తున్నారనమాట. బాగున్నాయి కదా, అంటే 600వి 200కి, లైక్ లెహెంగాస్ మీద క్రాప్ టాప్స్లా యూస్ చేయడానికి గట్టా అనమాట, బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను వేసుకున్న ఫ్రాక్ ఇది మీషోలో ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకున్నవి, మళ్ళీ అన్నీ రిపీట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట ఒక్కొక్కటి. సో ఇంకా బయట చల్లగా ఉంది కదా అని చెప్పేసి స్వెటర్ కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే వెకేషన్ అవుట్ఫిట్స్కి వాటికి బాగుంటాయి. కానీ ఏంటంటే మెయిన్ నెక్స్ ప్రాబ్లం అండి. ఎంత డీప్ నెక్స్ ఇచ్చేస్తారంటే మరి దారుణం, వీ నెక్స్ అసలు ఇంకెందుకు వేసుకోవడం అనిపిస్తుంది తెలుసా నాకు ఈ బట్టలు చూస్తే. కొన్ని కొన్ని బాగుంటాయి, లైక్ కుర్తీస్ అట్లాంటివి అయితే కాలర్ నెక్వి అవి చాలా బాగుంటాయి అనుకోండి. అవి అయితే 299 రూపీస్కి అట్లా పెట్టారు. సో ఇంకా shopping అంతా అయిపోయి ఇంటికి వచ్చేసి మేము పడుకుని, ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. లేచి ఇంకా వేడి వేడిగా ఉప్మా చేసుకుంటున్నాం. చాలా రోజులైంది నేను ఉప్మా చేసి. ఎప్పుడు ఇడ్లీ పిండితో రొట్టెలు, నెక్స్ట్ ఇంకా దోశ అవే వేస్తాను తప్ప ఉప్మా చేయడం చాలా తక్కువ. ఎందుకంటే పిల్లలు తినరు ఉప్మా, అందుకని చెప్పి చేయను అనమాట. ఇంక ఈరోజు మా ఇద్దరికే కదా అని చెప్పి ఇంకా మంచిగా జీడిపప్పులు ఎక్కువ వేసుకుని సేమియా ఉప్మా చేసుకున్నాము. అబ్బా ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ నిజంగా చాలా బాగా అనిపించింది. కొంచెం తక్కువ క్వాంటిటీయే చేశాను, మహా అయితే ఒక గ్లాస్ సేమియా చేశాను అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగా నచ్చింది. అంతే, ఎప్పుడో చేసినవి మంచి హిట్ అవుతాయి అంటారు కదా, మళ్ళీ ఇది ఇంకొకసారి చేస్తే మళ్ళీ ఆ టేస్ట్ రాదు, అదేంటో మరి. సో ఇదిగోండి శ్రీధర్కి ప్లేట్లో వేసి ఇచ్చేసాను. పక్కన వచ్చేసి టమాటా పచ్చడి వేడి వేడిగా పొగలు అలా వస్తుంది కదా, సో మంచిగా తింటున్నారు, చాలా బాగుందని చెప్పేసి అన్నారనమాట. కొంచెమే చేశాను అది కూడా, అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ తినేసాం. ఆ రోజు మేము లెగడం కూడా బేగా లేచాము. ఆల్మోస్ట్ 9 కల్లా మా బ్రేక్ఫాస్ట్ అండ్ <coughs> ఫ్రెష్ అప్ కూడా అయిపోయాం. ఇక్కడ మా రూబీ గారు చూసారు ఎలా చూస్తున్నాడో, ఇగోండి టైం కూడా చూపిస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయిపోయాయి. ఇంక ఇప్పుడు నేను రెడీ అవుతానమాట. నేను హెయిర్ వాష్ అయితే చేసుకున్నాను. సో ఇంక ఇక్కడ సీరం అప్లై చేసుకుంటున్నా, తర్వాత బ్లో డ్రై చేసేసుకుంటాను అనమాట. హెయిర్కి కలర్ వేయించుకున్నాను నేను, అది కొంచెం పర్పుల్ షేడ్లో వస్తుంది, అంటే బయట బర్గాండీలా కనిపిస్తుంది. హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా నేను మేబీ నా నెక్స్ట్ మంత్ నా బర్త్డే వస్తుంది కదా, వీలైతే బర్త్డేకి ముందు కానీ లేదా ఆఫ్టర్ బర్త్డే కానీ మళ్ళీ రీఫిల్లింగ్కి వెళ్తానమాట నేను. సో అట్లీస్ట్ ఒక 1 మంత్ గ్యాప్ ఇస్తే ఈలోపు మనం అన్నీ నీట్గా కేర్ చేసుకుంటే మళ్ళీ తర్వాత పెట్టించుకోవచ్చు కదా అని, అంతే తప్ప మీరు మళ్ళీ ఏమనుకోకండి ఎందుకు పెట్టుకోవడం ఎందుకు తీసేసారని డౌట్స్ అడుగుతారు కదా అని క్లారిఫై చేస్తున్నా. సో ఇంక రెడీ అయిపోయి మధ్యాహ్నం భోజనం చేసేసి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి ఇంకా పిల్లల్ని తీసుకుని వచ్చేస్తున్నాం. వీళ్ళకి ఇంకా హాలిడేస్ కూడా అయిపోతాయి. మండే నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి అనుకోండి స్కూల్స్, బట్ ఇంకొక 2 డేస్ ఉన్నాయి. మళ్ళీ శ్రీధర్ క్యాంప్ వెళ్తారు కదా, అందుకని చెప్పేసి పిల్లలు ఒక 2 డేస్ మాతో మళ్ళీ స్పెండ్ చేస్తారు కదా వాళ్ళ డాడీతో అని చెప్పి ఇంకా మేము తీసుకుని వచ్చేస్తున్నాం అనమాట. ఇంతకీ క్యాంప్ అన్నాను కదా, సో తనైతే ఎక్కడికి వెళ్తున్నారంటే మీకు గుర్తుందా లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే టైంకి శ్రీధర్ గోవా వెళ్ళారు. vizag నుంచి గోవా, అదే అండర్ 14 పిల్లలకి కోచ్ కింద స్టేట్ మ్యాచెస్ అవుతున్నాయి కదా, అదే I mean మనది ఆంధ్ర టీం కదా, సో ఆంధ్ర టీంకి తను ఫిట్నెస్ కోచ్ అనమాట. సో 1 మంత్ మ్యాచెస్ అవుతాయి. ఈసారి వచ్చేసి vizag నుంచి పాండిచేరి వెళ్తున్నారనమాట. సో అది ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టేసరికి తను ఆల్రెడీ బయలుదేరిపోయారనమాట. మొన్న సండే బయలుదేరారు తను, అందుకని చెప్పి ఇంకా 1 మంత్ రారు, నా బర్త్డేకి కూడా ఉండారనమాట. మళ్ళీ తను నాకు తెలిసి ఫిబ్రవరి 20th ఆ టైం కల్లా వస్తారు. సో 1 మంత్ మొత్తం అన్నీ నేనే హ్యాండిల్ చేసుకోవాలి కాబట్టి కొంచెం కష్టం, బట్ తప్పదు, కొన్ని కావాలనుకుంటే కొన్ని మనం వదులుకోవాలి అంతే కదా. సో అందుకని చెప్పి ఇంకా పిల్లలకి ఇష్టమైనవన్నీ కూడా ఆ 2 డేస్ మంచిగా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ అయితే వాళ్ళకి cmr central అంటే చాలా ఇష్టం, ఎందుకో కూడా చెప్తాను చూడండి. cmr సెంట్రల్కి వస్తే కంపల్సరీగా మేము ముగ్గురు, నేను, వర్ష, ఇది తింటామన్నమాట. చాక్లెట్ ఫౌంటైన్ది కేక్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ తప్ప ఇంకెక్కడ తిన్నాం మేము, ఎందుకో నాకు ఇక్కడే టేస్ట్ నచ్చుతుంది. అండ్ నెక్స్ట్ ఫేవరెట్ వచ్చేసి ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట బొబ్బా మిల్క్ షేక్స్. ఇవైతే మేము కొరియన్ వెబ్ సిరీస్ తర్వాత ఇట్లాంటివన్నీ చూస్తుంటాం, కొరియన్ ఫుడ్వి అవిని. సో ఈ బొబ్బా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంటే తినే వాళ్ళకి మాత్రం <coughs> I'm sorry, తినే వాళ్ళకి మాత్రం టేస్ట్ చేసే వాళ్ళకి తెలుసు దీనిది టేస్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. మా ముగ్గురికి అయితే చాలా ఇష్టం అనమాట ఇది. వర్ష, రితిక వాళ్ళు చాక్లెట్ బొబ్బా మిల్క్ షేక్ తీసుకున్నారు. నేను వచ్చేసి blueberry, all time favourite blueberry కానీ స్ట్రాబెర్రీ కానీ తీసుకుంటాను అనమాట. ఇక్కడ ఫోటో తీస్తాను వెయిట్ చేయండి అని అంటే అందుకని అలా ఉన్నారనమాట వాళ్ళు. సో దీని కాస్ట్ కూడా 150 రూపీస్ are 170 rupees ఉంటుంది. ఒకసారి ఎప్పుడైనా సెంట్రల్కి వెళ్తే ట్రై చేయండి ఒకసారి. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత ఇంకా మేము నైట్ డిన్నర్కి, అది ఈవినింగ్ స్నాక్స్, వాళ్ళ పిల్లల games అన్నీ ఆడేసుకున్నారనమాట. నేను ఇంకా అవేం రికార్డ్ చేయలేదు, ఎందుకంటే మేము ఫుల్గా ఎంజాయ్ చేసాం కదా, ఇంకా మళ్ళీ అవి రికార్డ్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఇంక ఫుల్గా ఆడేసుకున్నాం. ఆడేసిన తర్వాత మంచిగా ఆకలేస్తుంది. ఇంకా నైట్ వచ్చేసి వీళ్ళకి అడిగాం ఏం తింటారు, కేఎఫ్సీ తింటారా ఏంటంటే వద్దు burger king కి వెళ్దామని చెప్పేసి అన్నారు. కేఎఫ్సీ పక్కనే burger king కి అయితే వెళ్ళాం. ఈలోపు శ్రీధర్ అయితే ఆర్డర్ చేస్తున్నారనమాట. ఇది మొత్తం నాకు తెలిసి వీకెండ్ వ్లాగే షేర్ చేస్తున్నాను మీకు. ఫ్రైడే నైట్ నుంచి స్టార్ట్ చేశాను. ఆ చిన్న బిట్టు zudio shopping కి వెళ్ళాం కదా, అది చూపించాను కదా, అది ఫ్రైడే నైట్. ఇంకా సాటర్డే సండే ఈ 2 డేస్ vlogs అనమాట. ఇక్కడ వచ్చేసి మేము బర్గర్ తీసుకున్నాము. సో ఇది వచ్చి క్రిస్పీ చికెన్ బర్గర్. అస్సలు కారం అనేది లేదు తెలుసా, ఎంత టేస్టీగా ఉందంటే మా పిల్లలు చాలా బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేశారు. సో 3 బర్గర్స్ తీసుకున్నాం. శ్రీధర్ వచ్చి ఒక టాకో బెల్ లా ఉంటుంది కదా, అదొకటి తీసుకున్నారు. అండ్ ఒక రోల్ తీసుకున్నారనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, ఫుల్గా మంచిగా తిన్నాము. మంచి టెండర్ చికెన్ కూడా చాలా టెండర్గా ఉంది. అదండి వ్రాప్ తీసుకున్నారనమాట. అండ్ ఇది చికెన్ క్రంచీ టాకో ఒకటి తీసుకున్నారు. దాంతోపాటు French fries and next Pepsi and Sprite ఇచ్చారనమాట. సో మంచిగా కబుర్లు చెప్పుకుంటూ తింటున్నామన్నమాట మేము ఇక్కడ. ఫుల్గా ఎంజాయ్ చేసాము. కానీ ఇంక మళ్ళీ ఒక 1 మంత్ వరకు వీడియోస్ కూడా నావి మ్యాక్సిమం నేను బయటికి వెళ్ళడానికి కూడా అవ్వదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు నేనే మొత్తం మేనేజ్ చేసుకోవాలి కాబట్టి. వీళ్ళు మార్నింగ్ స్కూల్కి వెళ్ళడం, నేను క్యారేజెస్ ప్రిపేర్ చేసుకోవడం, మళ్ళీ బొటిక్ వెళ్ళడం, ఏమైనా షూట్స్ ఉంటే అవి చేసుకోవడం, తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడం, ట్యూషన్కి తీసుకెళ్ళడం, వాళ్ళు మళ్ళీ తీసుకురావడం, ఇంట్లో నైట్ డిన్నర్ preparations, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంట్లో పనులు ఇవన్నీ చేయాలి. కాబట్టి మీరు కొంచెం అర్థం చేసుకోండి. వీడియోస్ కొంచెం అటు ఇటుగా పెడుతూ ఉంటాను. అండ్ ఈ చలి ఎక్కువ పెరగడం వల్ల ఈ జలుబులు, దగ్గులు అదేంటో ప్రతి ఒక్కరికి కూడా ఎవరిని అడిగినా కూడా కోల్డ్ కాఫీ అంటున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నేను కూడా వామ్ వాటర్ అది తాగుతున్నాను. కొంచెం మళ్ళీ అటు ఇటు సెట్ అయిన తర్వాత మీకు వ్లాగ్స్ అయితే చేస్తాను. Full day vlog, productive vlog చేస్తాను. అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు అది డెఫినెట్లీ షూట్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? అండ్ ఇక్కడ ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తున్నాం అనమాట. Because మా పిల్లలకి ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్ళడం చాలా ఇష్టం. అంటే మొత్తం మనం కిందనంతా కూడా బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తున్నాం అనమాట. సో బాగుంటుంది అలా వెళ్తుంటే, ప్రశాంతంగా హాయిగా అనిపించింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరూ వెకేషన్స్కి వెళ్తున్నారు కదా, లైక్ అరకు ఎక్కువ వెళ్తున్నారు. నేను గమనించాను పొంగల్కి ఎక్కువ చాలామంది అరకు వెళ్ళారు, ఇంకా మారేడుమల్లి వెళ్ళారు. మేమైతే లిటరలీ అసలు ట్రిప్స్కి కూడా ఎక్కడికి వెళ్ళలేదు. అరకు మేము ప్లాన్ చేసుకుందామని అనుకున్నాము పొంగల్కి.
Hi all. So ఈరోజు సండే అనమాట. టైం వచ్చేసి కరెక్ట్గా 10:30 అవుతుంది. నేనైతే శ్రీధర్ ఫేవరెట్ మటన్ కర్రీ అయితే వండుతున్నాను. మటన్ తీసుకొచ్చారనమాట. అండ్ ఈరోజే తను ప్రయాణం కూడా. సో ఇదిగోండి మటన్ వాష్ చేసేసాను నీట్గా. శ్రీధర్కి మటన్ అంటే ఇష్టం కాబట్టి ఈరోజు అన్నీ కూడా తనకి నచ్చినవి వండుతున్నాను. హోమ్ food మళ్ళీ మిస్ అవుతారు కదా 1 మంత్ అని చెప్పేసి. అండ్ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మా చేసేసాను. ఇప్పుడైతే మటన్ కర్రీ, రసం, వేడి వేడి అన్నం అనమాట. నైట్ బయలుదేరుతారు తను. అంటే ఈరోజు ఇక్కడి నుంచి విజయవాడ వెళ్తారు. అక్కడ 1 వీక్ ట్రైనింగ్ ఉంటుంది. అక్కడి నుంచి విజయవాడ నుంచి పాండిచేరి వెళ్తారనమాట. ఈ మంత్ ఎండ్కి పాండిచేరి వెళ్తారు. మళ్ళీ ఫిబ్రవరి 25th లోపు వస్తారనమాట. సో అందుకే కావాల్సినవన్నీ కూడా తెచ్చేసుకున్నాము ఈరోజు. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, సామాన్లు ఇవన్నీ కూడా తెచ్చేసుకున్నాము, మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉండడానికి. ఇంక ఇప్పుడైతే మటన్ కర్రీ అవుతుంది. సో చూపిస్తాను, చూసేసేయండి నా స్టైల్లో.
ఇక్కడ మా పిల్లలు ఇంకా పడుకుని లేవలేదన్నమాట, చూసారా? ఎందుకంటే ఇంకా నెక్స్ట్ మండే నుంచి స్కూల్స్ కదా, ఇంకా ఎంతైనా పడుకుంటే ఇప్పుడే పడుకోవాలి ప్రశాంతంగా. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు లెగుస్తున్నారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పడుకుంటున్నారు. ఇంక తర్వాత నుంచి ఇంకా 7కి లేచిపోవడం, స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళిపోవడం, ఇంకంతే కదా వాళ్ళ డ్యూటీస్. అందుకే ఇంక నేను డిస్టర్బ్ చేయను అనమాట వాళ్ళని. ఇక్కడ నేను సింపుల్గా నా స్టైల్లో కుక్కర్లో మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇందాక ఏం చెప్తున్నాను, వెకేషన్కి ప్లాన్ చేసుకుందాము మేము అనుకున్నాం, కానీ ఈ లోపే సడన్గా ఈ న్యూస్ వచ్చిందనమాట, శ్రీధర్ ఇలా సెలెక్ట్ అయ్యారు అండర్ 14 మన ఆంధ్ర టీమ్కి ఫిట్నెస్ కోచ్ కింద. సో దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అవన్నీ చేసుకోవాలి కదా. టికెట్స్ బుకింగ్ అంటే ఫ్లైట్లోనే అనుకోండి, వాళ్ళే బుక్ చేస్తారు అన్నీ. బట్ ఇక్కడ మనం ముందు preparations అవన్నీ కూడా మెయిల్స్ అవన్నీ చేసుకోవాలి, ఇట్లాగా తన కిట్ అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి, లిస్ట్ అవుట్ చేసుకోవాలి కదా. సో దానివల్ల వెళ్ళలేకపోయాం. లేకపోతే మేము యాక్చువల్లీ సంక్రాంతికి అరకు కానీ మారేడుమల్లి కానీ వెళ్దామని అనుకున్నాము. బట్ కొంచెం ఇష్టంతో కొంచెం కష్టంగా తప్పదు కదా మరి ఇంకా. సో అందుకనే మళ్ళీ అటునుంచి వచ్చాక అప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి అన్నారు. మేము ఎలాగో ఎప్పుడు పడితే అప్పుడే వెళ్తూ ఉంటాం అనుకోండి, మాకు స్పెషల్గా అంటూ ఏమి ఉండదు. బట్ హాలిడేస్ టైంలో వెళ్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి. ఇప్పుడు ఏంటంటే పిల్లలు హాలిడేస్ చూసుకుని వెళ్ళాలి. ఇప్పుడు ఈ మధ్యలో హాలిడేస్ అసలు ఏమీ లేవు. రిపబ్లిక్ డే కూడా సండే పడిపోయింది, ఇంకేమున్నాయి హాలిడేస్ లేవు. సో అందుకనే ఒక 2 డేస్ సాటర్డే సండే అట్లాగా ప్లాన్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అటు నుంచి వచ్చాక వెళ్దామన్నారు. ఎలాగో నా బర్త్డేకి కూడా ఉండరు ఈసారి. ఈసారి నా బర్త్డే సెకండ్ సాటర్డే పడింది. సో 2 డేస్ హాలిడేస్ వస్తాయి కాబట్టి హ్యాపీగా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము, అక్కడ ఎంజాయ్ చేస్తామన్నమాట. హోటల్కి వెళ్ళిపోతాం, ఇంట్లో కేక్ కటింగ్, అమ్మ చేసే స్పెషల్స్, సో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇంక ఇక్కడ వంట అది ప్రిపేర్ చేసేసాం కదా, ఈలోపు పిల్లలు కూడా లేచి వాళ్ళు రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ అయిపోయి మా రూబీ గడికి ఈరోజు స్నానానికి తీసుకెళ్తున్నాం అనమాట. మేము ఇక్కడే తీసుకున్నాం, మీ అందరికీ తెలుసు కదా. సో నర్సింగ్ ఉంటాడనమాట, తన దగ్గరే రూబీని కొన్నాము వర్ష బర్త్డేకి. ఇంకా అప్పటి నుంచి కూడా మేము ఇంకా తన దగ్గరే అన్నీ, లైక్ దానికి బాతింగ్కి కానీ లేదా గ్రూమింగ్ కానీ ఎవ్రీథింగ్ అంతా ఇక్కడే చేస్తామన్నమాట. ఇక్కడ శ్రీధర్ ఇన్స్టాగ్రామ్ రీల్ వీడియోకి షూట్ చేస్తున్నారు, మా వర్షం వచ్చేసి నాకు youtube vlog రికార్డ్ చేస్తుంది అనమాట. అంటే ఇక్కడ చూడండి పెట్స్ ఉంటాయి, ఇవి పెట్ ఫ్రెండ్లీ కలర్సేనండి. సో దానివల్ల ఇరిటేషన్స్ కానీ అట్లా ఏమి ఉండదు. బాగున్నాయి కదా, నాకు బాగా నచ్చింది. ఇంకా రూబీకి అయితే వాష్ చేసేస్తున్నారు. ఎవ్రీ 10 డేస్కి ఒకసారి వాష్ చేసేస్తారనమాట. మీకు ఒకవేళ మీ ఇంట్లో పెట్స్ ఉంటే vizagలో నియర్ బై ఉన్న వాళ్ళు సీతమ్మధార అండి, కరెక్ట్గా ఎస్ఎఫ్ఎస్ స్కూల్ తెలుసా, సిబిఎస్సి. సో తనే నర్సింగ్ అనమాట. మొత్తం ఆల్ బ్రీడ్స్కి మీకు గ్రూమింగ్ అన్నీ, ఎవ్రీథింగ్, బాతింగ్, కటింగ్ అన్నీ ఉంటాయన్నమాట. తన Instagram page, phone number, everything మీకు ఇక్కడ క్లియర్గా ఉంటాయి. సో that మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో పెడతాను నెంబరు, ఆర్ ఎల్స్ స్క్రీన్ మీదైనా పెడతాను, వెళ్ళండి. మీరు ఒకవేళ పప్పీ కొనుక్కోవాలనుకున్నా అవైలబుల్గా ఉంటాయన్నమాట. లేదా మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు పప్పీని ఎక్కడ పెట్టాలి, ఎక్కడ వదలాలి అనుకుంటే వీళ్ళ దగ్గర బోర్డింగ్ కూడా ఉంటుంది అండ్ food ఉంటుంది. ఇంటర్నేషనల్ ప్రోడక్ట్స్ అనమాట ఇవన్నీ కూడా. వాటికి షాంపూస్ ఇవన్నీ ఉంటాయన్నమాట. చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు అండ్ సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయాలనుకుంటే వెళ్ళొచ్చు, ఓకేనా. నా పేరు చెప్పండి, మీకు అప్పుడు డిస్కౌంట్స్ ఇమ్మని చెప్తాను. అండ్ నెక్స్ట్ ఇంకా నైట్ డిన్నర్కి అయితే వచ్చేసాం మేము. ఇంకా మధ్యాహ్నం మంచిగా పడుకున్నాము. పడుకుని లేచి శ్రీధర్ లగేజ్ ప్యాకింగ్స్ అవన్నీ కూడా చేసాము. చేసేసి ఇంకా డిన్నర్కి అయితే వచ్చేసామన్నమాట. మండి క్రూట్స్ చిన్నవాళ్ళ దగ్గర ఉంది కదా, మండి క్రూట్స్కి వచ్చేసాం. అక్కడ వర్ష రితిక వాళ్ళకి ఆ బొమ్మ నచ్చేసి దాన్ని పట్టేసుకున్నారనమాట. మేమైతే ఫిష్ మండి చెప్పుకున్నామండి, హాఫ్ 699 రూపీస్.
అబ్బా! ఎంత టేస్టీగా ఉందో. చక్కగా నలుగురం తినేసాం. ఇక్కడ చూడండి, నాన్నకు ప్రేమతో ఇద్దరు కూతుర్లు కూడా తినిపిస్తున్నారనమాట. చాలా మిస్ అవుతున్నాము నిజంగా. అంటే ఎప్పుడు మేము కలిసే ఉంటాం కదా, ఎక్కడికి వెళ్ళాం. వెళ్ళినా కూడా అందరం కలిసే వెళ్తాం. ఈవెన్ పిల్లలైనా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, కానీ నేను శ్రీధర్ ఎక్కడికి వెళ్ళినా మేమిద్దరం అన్నీ మేనేజ్ చేసుకుంటాం కదా. సో కొంచెం కష్టంగా ఉంటదన్నమాట ఎక్కడికైనా తను వదిలేసి వెళ్తే. తనకి అలానే ఉంటుంది, బట్ చెప్పుకోలేరు. నేను కూడా అంతేనమాట. ఇంక లాస్ట్ డెజర్ట్ ఫేమస్ కదా ఇది కునాఫా. సో మేము క్రీమీ కునాఫా తీసుకున్నాము. అబ్బా ఎంత బాగుందో తెలుసా టేస్ట్. ఇది 350 రూపీస్ అండి. పార్సిల్ కన్నా ఇక్కడికి వెళ్ళి వేడి వేడిగా తింటే భలే ఎంజాయ్ చేస్తారు తెలుసా. డెఫినెట్లీ మండీ క్రూట్స్ చిన్నవాల్తేరు దగ్గరికి వెళ్ళండి, బాగుంటుంది అక్కడ. సో ఇంకా మంచిగా మేము ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం డెజర్ట్ అదిని. అంటే లైక్ మీకు ఎలా చెప్పాలి అంటే ఇది ఒక send off party టైం అనమాట. అంటే మేము బాధపడకూడదు అని చెప్పేసి, కానీ లిటరలీ చెప్పాలంటే ఎమోషనల్ అయిపోయాం తను వెళ్ళిన తర్వాత. మా పిల్లలైతే ముందే ఏడ్చేశారు, అంటే వెళ్తున్నారు ఇంకా టైం అయిపోయింది, ఇంకా ఇక్కడైతే లగేజ్ అది ప్యాక్ చేసేసుకున్నారు. ఇంకా ఊబర్ బుక్ చేసేసామన్నమాట. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి ఆటోలో వెళ్ళిపోతారు. 10 o'clock అనమాట ట్రైన్. ఇంక అప్పటికే వీళ్ళ మొఖాలు మాడిపోయాయి అనమాట, అంటే లైక్ బయలుదేరిపోతున్నారు ఇంకా అని చెప్పేసి. మరి ఇదిగా అయితే స్టార్ట్ చేసేసింది అనమాట ఏడుపు. దాన్ని కొంచెం అట్లా అంటే వెళ్ళేటప్పుడు ఎప్పుడు అలా ఏడవకూడదు, మళ్ళీ వచ్చేస్తారు కదా నాన్న తొందరగా అని చెప్పి అలాగా మేము బుజ్జగించామన్నమాట. ఇంకా ఆటో వచ్చేసింది, కిందకి దిగిపోయాము. అప్పటికే మా మొహాలందరివి కొంచెం ఇదైపోయింది. మా రితిక అయితే స్టార్ట్ చేసేసింది ఏడుపు, అది కూడా చూస్తున్నారా, ఏడుపు స్టార్ట్ చేసేసింది. వర్ష కూడా స్టార్ట్ చేసేసింది అనమాట. ఇంకా ఆ తర్వాత నాకు కూడా వీళ్ళు చూస్తే నాకు ఏడుపు వచ్చేస్తుంది, కానీ నేను అలా కంట్రోల్ చేసుకున్నాను. సో ఇంకా సెండ్ ఆఫ్ ఫైనలీ. మళ్ళీ వీడియోస్లో నెక్స్ట్ మంత్ వస్తారు కదా, వచ్చిన వెంటనే vlog అయితే మీకు డెఫినెట్లీ షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడ అందరూ కూడా ఆల్ the best చెప్పండి, తను వెళ్ళిన పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి వచ్చేయాలని చెప్పి. మ్యాచెస్ ఎలాగో మన ఆంధ్ర టీం గెలిస్తే మనమే ప్రౌడ్ ఫీల్ అవుతాం కదా, సో ఆబ్వియస్లీ ఆంధ్ర టీమే విన్ అవ్వాలి. Hope for the best. And మంచిగా ట్రైనింగ్ అంతా కూడా అక్కడ సక్సెస్ఫుల్గా జరిగిపోయి మంచిగా ఎంజాయ్ చేసి మాకు కూడా గిఫ్ట్స్ తెస్తారు కాబట్టి మేము గిఫ్ట్స్ కోసం వెయిట్ చేస్తాం అనమాట. ఇంక ఇక్కడ చీకటిగా ఉంది బయట, కెమెరాలో నేను లైట్ ఆన్ చేసినా అవ్వట్లేదు. సో అదన్నమాట సంగతి.
సో ఇప్పుడైతే టైం వచ్చేసి కరెక్ట్గా 9 అవుతుందన్నమాట. శ్రీధర్ ట్రైన్ 10 o'clockకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే తను vizag నుంచి విజయవాడ వెళ్తున్నారు. రేపు మార్నింగ్ 5 o'clock కల్లా విజయవాడ రీచ్ అయిపోతారు. 1 వీక్ కూడా అక్కడే ఉంటారనమాట. నెక్స్ట్ 25th 26th అనుకుంటా, అక్కడి నుంచి పాండిచేరి వెళ్తారు. సో 1 month camp అంతే. Emotional feeling.
అయిపోతాయిలేండి రోజులు. <laughs> ఓకే గాయ్స్, నేనే ఇలా ఉన్నానంటే నా పిల్లలు అయితే ఇంకా ఇదిగా ఉన్నారనమాట. బట్ వెళ్ళే ముందు ఎప్పుడు ఆడకూడదు కాబట్టి మాకు కంట్రోల్ చేసుకున్నా. సో vlog అయితే ఎండ్ చేసేస్తా. నచ్చితే like, share, comment and please to subscribe. Bye bye.